అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ పదమూడో తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పౌలు నిన్నటి దినం వరకు అక్కడ బహుమానము పొందడానికి ప్రయత్నించవలసినటువంటి విషయాలు, అట్లాగే నిన్నటి దినాన ప్రయత్నించాల్సినటువంటి విధానమును మనం అక్కడ చూసి ఉంటా ఉన్నాం. ఈరోజు మనం చూసేటటువంటి విషయము క్రీస్తునందు లేదా ప్రభువునందు ఆత్మీయ స్థిరత్వము కలిగి ఉండటమును గురించి మనము చూడబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, ఈ ప్రభువునందు స్థిరులై ఉండడము లేదా ఆత్మీయ స్థిరత్వము ప్రతి విశ్వాసికి నేటి దినాన చాలా అవసరత అయి ఉంటున్నది. ఎందుకనంటే దినదినము వారు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు, అట్లాగే శరీరముతో జీవిస్తున్నాము గనక ఈ లోక పరిమితమైనటువంటి విధానములలో ఖచ్చితముగా శరీరము ఈ లోకము వైపు మనల్ని డ్రాగ్ చేస్తున్నటువంటి ఇటువంటి స్థితిగతులలో ఆత్మీయ స్థిరత్వాన్ని కలిగి ఉండవలసినటువంటి అవసరతను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనం ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని మనము ధ్యానం చేసుకున్నాం. ఆ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నట్లయితే, కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. అంటే ఇక్కడ చెప్పబడుతున్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. పౌలు ఒక కాంటెక్స్ట్లో, మరొక పక్కన ఫిలిప్పీలో ఉన్నటువంటి విశ్వాసులు, వీరి ఇరువురు మధ్యలో పౌలు ఆశిస్తున్నటువంటి విషయాన్ని ఫిలిప్పీ విశ్వాసులలో మనము గనక ఆలోచించినట్లయితే అక్కడ టు the point ఖచ్చితమైనటువంటి ప్రవర్తన గలవారుగా ఉండాలని పౌలు ఇక్కడ ఈ మాటల ద్వారా చెప్పకనే చెప్పడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, నేను అపేక్షించిన ప్రియ సహోదరులారా అంటా ఉన్నాడు. అంటే ఈ నాలుగో అధ్యాయం మొదటి వచనంలోనికి మనము వస్తా ఉన్నాము. కావున అని చెప్తా అంటే ఆ పైన చెప్పబడినటువంటి విషయాలు బహుమానము పొందడానికి అక్కడ ఏ విషయాలు అవసరమో ఆ విధానం ఏమిటో మనం చూసాము గనక ఇక్కడ తర్వాత చెప్తున్నటువంటి విషయము, నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా అని సంబోధిస్తూ, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అంటే పౌలుకు తన వ్యక్తిగత లేదా స్వార్థ ప్రయోజనాలు ఏమీ లేవు ఈ సువార్త ప్రకటనలో, ఈ పరిచర్యలో అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఇంకా అక్కడ వారిని సంబోధించడంలోనే ఆయన చెప్పుచున్నటువంటి మాట గనక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా అంటే with love my dear brother in Christ, what I'm expecting you, నేను మీ మధ్యలో అపేక్షిస్తున్నటువంటి విషయం ఏంటో అంటే పౌలు కాంటెక్స్ట్లో ఇక్కడ ఎంత ఎక్స్పెక్టేషన్స్ను ఈ విశ్వాసులలో ఆయన కలిగి ఉంటా ఉన్నాడో మనం ఇక్కడ గుర్తించాలి. నేటి దినాన ఎంత విచారకరమైనటువంటి విషయం అంటే, దైవజనులు సంఘ కాపుల్లో అయినటువంటి వారు సంఘము నుండి ఎంతసేపు ఆర్థికపరమైనటువంటి ధనమును వారు అపేక్షిస్తూ ఉన్నారు, కానీ ఆత్మీయతలో స్థిరత్వమును వారు గమనించడం లేదు. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, వారు వారం వారం వస్తున్నారా లేదా, లేకపోతే వారు వారం వారం కానుక వేస్తున్నారా లేదా, లేకపోతే ఆ వారు సంఘము వరకు వారి యొక్క ప్రవర్తన ఎట్లా, ఇవి చూస్తూ ఉన్నారు. కానీ నిజముగా వారి యొక్క హృదయములో క్రీస్తుతో వారి బంధము పెనవేసుకొని ఉందా లేదా, వారు ఆత్మీయతలో స్థిరంగా ఉంటా ఉన్నారా లేదా, ఇవన్నీ విషయాలు చూడటం లేదు. ఈ విషయాలు గనక ఇక్కడ మనం గ్రహించినట్లయితే పౌలు నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా అంటా ఉన్నాడు. ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయం ఇది. ఈ మాట నిజంగా ప్రతి దైవజనునికి తన యొక్క సంఘం విషయంలో కనువిప్పై ఉంటా ఉంటుంది. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా అంటాడు. You are my joy and you are my crown అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి విషయాలను గనక మనం ఆలోచించినట్లయితే, పిల్లలు తల్లిదండ్రులకు కిరీటమని ఎందుకు చెప్పుకుంటా ఉన్నాము? ఈ మాటను గనక మనం ఒకసారి స్పృశించినట్లయితే, if we touch the crux of this matter, ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలో మనకు అర్థమవుతుంది. అంటే వారి యొక్క ప్రవర్తన ద్వారా, పిల్లల యొక్క జీవితాల ద్వారా, పిల్లలు వారు ఈ లోకములో వారు ఆ సక్సెస్ అయినటువంటి విధానమును బట్టి, లేదా ఇతరులకు సహాయకరంగా వారు జీవిస్తున్నటువంటి తీరును బట్టి ఇక్కడ మనం గమనించగలిగితే, వారి జీవితంలో వారు స్థిరమైనటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉంటే అది ఎవరికి గౌరవం అండి? తల్లిదండ్రులకు గౌరవం. అట్లాగే ఈ కాంటెక్స్ట్లో గనక మనం ఆలోచిస్తే విశ్వాసులు పౌలు ద్వారా నాటబడినటువంటి ఆ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘము క్రీస్తునందు స్థిరమైన ప్రవర్తన గలవారై ఆత్మీయతలో ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా స్థిరముగా ఆయన వైపే చూస్తూ ఏ గోల్ అయితే మనం నిన్నటి దినాన చెప్పుకున్నామో ఆ గోల్, ఆ గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అనేటటువంటి ఆ మాట మనం ఆలోచించినట్లయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన అట్టి గురి పెట్టుకొని క్రీస్తునందు స్థిరముగా ఉంటున్నట్లయితే మీరే మా ఆనందము, మీరే మాకు కిరీటము. అంటే ఇది ఎంత అర్థవంతమైన మాటో ఇక్కడ మనం గ్రహించాలి. నేటి దినాన ఇదే కాంటెక్స్ట్లో గనక పౌలు ఫిలిప్పీ విశ్వాసుల కాంటెక్స్లో నేటి దినాన మన ఆధునిక పరిస్థితులలో స్థితిగతులలో ఒకవేళ మన సంఘాలను మనం పరీక్షించుకుంటే ఇక్కడ నిజముగా నీ దైవజనుడు నిన్ను గురించి ఇటువంటి మాట చెప్పగలుగుతాడా? నీ జీవితంను బట్టి you are my joy, you are my crown అని చెప్పగలుగుతాడా? నీవు క్రీస్తునందు స్థిరుడవైతే కదా. ఎందుకనంటే నిజముగా ఇది చాలా దుఃఖకరమైనటువంటివి, వేదనకరమైనటువంటి మాటలండి ఇవి. ఎందుకనంటే ఆ విశ్వాసులు వారి జీవితాల్లో ప్రతి వారము లేదా ప్రతి దినము చక్కని దేవుని వాక్యం అందించబడుతున్నప్పటికీ కూడా దాన్ని గుర్తించకుండా వారి జీవిస్తున్నటువంటి జీవిత విధానము ఎంతో దుఃఖాన్ని హృదయాల్లో కలగజేస్తూ ఉంది. దేవుడే లేకుండా, దేవుని వాక్యమే లేకుండా వారి జీవితాల్లో వారు జీవిస్తూ ఉంటే ఇంకా అసలు ఎటు వెళ్ళిపోతున్నట్టు? ఈ విషయాన్ని ఇక్కడ గుర్తించాలి. ఇంకా అక్కడ ఇదే మాటను దెలస్ థెస్సలొనీక సంఘం విషయంలో ఒకసారి పౌలు చెబుతున్నటువంటి మాటను గనక మనం ఆలోచించినట్లయితే థెస్సలొనీకలకు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనంలో పౌలు అంటాడు కదా, సహోదరులారా మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదని, వ్యర్థము కాలేదు గాని అని అంటాడు.
దేని విషయంలో అంటే అక్కడ, అక్కడ చెప్తున్నట్టే రెండవ వచనం, మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పీలో ముందుగా శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటిమని మీకు తెలియను. ఏలైనగా మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవుని దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. స్పష్టముగా పౌలు ఈ అబద్ధ బోధకుల బోధనా విధానమును క్వశ్చన్ చేస్తున్నటువంటి విషయంగా ఇక్కడ మనం ఆలో- మా ప్రవేశము వ్యర్థము కాలేదు కానీ అంటా ఉన్నాడు. ఎందుకండి? ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాడు? ఎందుకనంటే ఈ సరి అయినటువంటి బోధ మీకు అందించటానికి, లేకపోతే ఈ సువార్తను మీకు దేవుడు ఏమి ఆశిస్తా ఉన్నాడో అట్టి ఆశ రీతిలో ఆ సరైన విధానంలో మీకు బోధించడానికి మేము ఎటువంటి కపటము ఉపయోగించలేదు, అపవిత్రములో ఏమీ చేయలేదు, మిమ్మల్ని ఏ విధంగానూ మేము మోసము చేయలేదు. అల్టిమేట్గా మా యొక్క టీచింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము దేవుణ్ణి సంతోషపెట్టాలి, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను కాదు. కాబట్టి ఇట్టి బోధను గ్రహించి మీరు ఒకవేళ దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తే అప్పుడే ఏంటండి ఆన్సర్? మా ప్రవేశము వ్యర్థము కాదు. లేకపోతే ఏమైపోయినట్టు? పౌలు యొక్క ప్రవే ప్రవేశం ఏమైపోయినట్టు? వ్యర్థమైపోయినట్టు కాదా? ఇంకా మూడో అదే మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట ఇక్కడ మనం చూసాం. ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేము బ్రతికినట్టే. ఎంత ఉన్నతమైన మాట ఇక్కడ మనం గుర్తించాం. ఏమంటున్నాడండి పౌలు ఇక్కడ? దెసలోనికేలో ఉన్నటువంటి సంఘం అంట దేవుని అని అంటే వారి శ్రమలు ఇబ్బందులు అన్నీ ఎదుర్కొంటా ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ విశ్వాసము స్థిరముగా మీరు నిలిచి ఉండినట్లయితే, మీరు ప్రభువునందు స్థిరముగా ఉంటే మేము బ్రతికినట్టే. అంటే దానికి అర్థం ఏంటండి? ఖచ్చితంగా నేను ఎట్లా అయితే శ్రమలలో నిలుచున్నాను, మీరు కూడా అట్లాగే నిల్చున్నట్లయితే బ్రతికినట్టే. లేకపోతే ఏమైపోతున్నట్టండి? అంటే ఒక టీచర్ తన స్టూడెంట్ని తీర్చిదిద్దడానికి, లేదా ఒక కోచ్ తన క్రీడాకారుని విషయంలో రాణించడానికి ఆయన పడుతున్నటువంటి శ్రమను అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, అదే కాంటెక్స్ట్ మన సంఘాలకు మనం ఆపాదించుకుంటే, ఒక దైవజనుడు తన సంఘం విషయంలో పాటుపడుతున్నటువంటి ఆ ప్రయాసమును ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, వారి యొక్క విశ్వాస జీవితంలో వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి ఉంటే బ్రతికినట్టే. నిజంగా నా సంఘం విషయంలో నేను అదే యోచిస్తాను. ఒక్క వ్యక్తి కూడా అట్లా దేవుని వాక్యం అనుసరించకుండా బ్రతుకుచున్నట్లయితే ఏమైపోయినట్టండి? నేను చచ్చిపోయినట్టే. ఈ మాట నిజంగా చాలా లోతైన అర్థము గల మాట అండి. ఎందుకనంటే సంఘము ఆనందము, అట్లాగే సంఘము కిరీటము దైవజనునికి ఎప్పుడు. అందుకని అక్కడ చెప్తున్నాను, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి అని. ఏ విషయాలనేటువంటి రేపటి దినాన మనం చూడబోతా ఉన్నాం. కానీ ఇక్కడ ఈ పాయింట్లో మనం గ్రహించాల్సినటువంటి విషయము స్థిరులై ఉండడము. ఈ స్థిరత్వము కలిగి ఉంటే పౌలుకు ఎట్లా ఆనందము కిరీటమని ఆ ఫిలిప్పీ సంఘమును గురించి చెప్తా ఉన్నాడో, అట్లాగే ఈ లోకంలో వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి ఉండినట్లయితే నీ సంఘానికి, నీ సంఘ కాపరికి నీవు ఆనందమును కిరీటమునై ఉంటావు. కాబట్టి ఇట్లా స్థిరులై ఉండాలని, జీవించాలని దేవుడు అక్కడ ఆశిస్తా ఉన్నాడు. ఇంకా ఆ దశలోనికల మాటలో అక్కడ పత్రికలో చెప్పబడినటువంటి మాట, మా ప్రయాసము వ్యర్థము కాలేదంటాడు. ఇంకా మీరు స్థిరమున స్థిరముగా బ్రతికితిరా మేము బ్రతికి, మీరు స్థిరముగా జీవించితిరా మేము బ్రతికినట్టే. ఎంత ఉన్నతమైన మాట ఇక్కడ మనం గ్రహించాం. కాబట్టి ఈనాడు నీవు వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి ఉంటున్నట్లయితే నీ సంఘానికి నీ ఒక ఆనందము, నీ ఒక కిరీటమై ఉంటున్నావని గ్రహిస్తా ఉన్నాం. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయా నిజముగా ఈ పౌలు యొక్క ప్రారంభపు పలుకులలో ఈ నాలుగవ అధ్యాయంలో మేము అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు, గుర్తించాల్సినటువంటి విషయాల వైపు మా దృష్టిని ఉంచుతా ఉన్నాం. అయా ప్రభువునందు స్థిరులై ఉండాలి అని మీరు హెచ్చరిస్తూ ఉన్నారు పౌలు ద్వారా ఈ ఫిలిప్పీ సంఘాన్ని. అయా ఇట్టి విషయాల్లో కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరు, పౌలు ఖచ్చితంగా ఆ ఫిలిప్పీ సంఘం నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు. అయా వారు పౌలుకు ఆనందము, పౌలుకు కిరీటమై ఉంటా ఉన్నారు. ఏ ఎప్పుడు ఆనందమవుతారు, ఎప్పుడు కిరీటమవుతారు? ఈ విషయాన్ని తండ్రి దేవా అర్థం చేసుకోవడానికి సహాయం. నిజంగా నీ వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి ఉన్నప్పుడు కాదా? అయా నిజముగా ప్రతి విశ్వాసి తన జీవితంలో తన సంఘానికి, సంఘ కాపరి ఒక కిరీటము వలె ఆనందమయ్యేటటువంటి అర్థవంతమైన వాక్యానుసారమైనటువంటి జీవితమును వారు జీవించటానికి మీ కృపలో భద్రపరచు. అయ్యా ఒకవేళ అట్లనే లేకపోతే కనుక అయ్యా నీ వైపు తిరిగి అయ్యా నిన్ను వేడుకుంటున్నటువంటి ఈ సమయంలో దయచేసి బిడ్డలను మీరు కనికరించండి.
అయా, మీ ఉన్నతం, మీ ఎనేబులింగ్ గ్రేస్ని తండ్రి దేవా వారి మీద కుమ్మరించి తండ్రి, అయ్యా, ఇట్టి రీతిగా జీవించటానికి అయ్యా వారు నిర్ణయించుకునేటటువంటి ఈ క్రమంలో బిడ్డలకు మీరు సహాయం అనుగ్రహించి, అయ్యా, ఒకవేళ మేము మమ్మల్ని మేము కూడా అనుదినం పరీక్షించుకుంటూ ఈ రీతిగా స్థిరులముగా మేము జీవించడానికి మీ కృపలో భద్రపరుచుకున్నాము. ఏసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.